హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. బయట నుంచి తెచ్చుకున్న దానికి మెల్లనే టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది ఇంట్లోనే చేసి పెట్టామంటే. స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపిన చికెన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఎర్రగా వేపించుకుని పక్కకు తీసేసుకోవాలి. అందులోనే రెండు గుడ్లు కూడా వేసి పెద్ద పీసుల కిందనే ఒకసారి బాగా వేపించేసుకుని తీసేసుకుని అందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, ఒక క్యారెట్ కూడా వేసి బాగా కొంచెం ఎక్కువ యాగకూడదు, మగ్గిపోకూడదు అనమాట. కొంచెం ఫ్రై చేసేసుకుని అందులోనే రైస్ వేసేసుకోవాలి. రెండు కప్పుల వరకు రైస్ వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, జీరా పౌడరు, అలాగే మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసేసి ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ గుడ్లు కూడా వేసేసి బాగా తిప్పేసి లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.